యెహోవానే మన బలం కదా, యెహోవానే మన బలం. కాబట్టి ఈరోజు మన బలం ఏంటిది? దేనిపై ఆనుకుంటున్నాం? దేనిని మనం వింటున్నాం? మన బలం ఏంటిది? యెహోవానే. ఆ దేవుడే మన బలం. ఆయన మన తోడుండగా మనకు విరోధి ఎవరు అనేది మనకు తెలిసిన ఆయనే మనం బలము. బలహీనుల్ని బలపరిచే దేవుడు ఆయననే అని మనకు తెలిసిన ఆయనని బలంగా చేసుకొని మనం జీవిస్తున్నాం. ఆలోచించాలి. నేను ఒక మాట చెప్తాను, కష్టము మనిషిని తయారు చేయదు. అనగా నేను చేతులతో అనట్లేదు. A crisis will not create a person, a crisis will bring out the real person. ఈ మాట మీరు చాలా జాగ్రత్తగా వినాలి. A crisis will not make a person, a crisis will bring out the real person. అనగా కష్టము నష్టము ఒక మనిషిని ఫలానా వ్యక్తిగా తయారు చేయదు. కష్టాలు నష్టాలు బాధలు ఇరుకులు ఇబ్బందులు అన్నీ ఫలానా మనిషి ఎలాంటి వాడో బయటకు తీసుకుని వస్తాయి. ఈ మాట చాలా లోతైన మాట, మీరు ఆలోచించాలి. ఈరోజు మన జీవితంలో ఏదైనా కష్టం వచ్చింది, బాధ వచ్చింది అని అనుకోండి, మనము కష్టాలు లేనప్పుడు గంభీరంగా, ధైర్యవంతులుగా, విశ్వాసవంతులుగా, నేనేంటిది అనే విధంగా బ్రతికేవారు చాలామంది ఉంటారు. చిన్న తలనొప్పి వచ్చింది, చిన్న దగ్గు వచ్చింది, లేకపోతే బ్లడ్ టెస్ట్ అన్నారు అని అంటే దానంత భయపడేవారు ఇంకెవరు ఉన్నారు కదా. మన జీవితంలో కొంచెం ఒక పదివేలు అప్పు ఉందన్నా కూడా భయపడిపోయేవారు చాలామంది ఉంటారు. కానీ మన బలం దేవుడే ఉన్నారు. మనం కష్టపడి మన జీవితాలు సమస్తాన్ని జయించే శక్తినిచ్చే దేవుడు ఉన్నారు, ఎదుర్కొని శక్తినిచ్చే దేవుడు ఉన్నారు అనేది మనం ఎందుకు మర్చిపోతుంటాం? కానీ మనం చేసేది ఏంటిదంటే దేవుడు మన బలమై ఉన్నాడు అనేది మర్చిపోయి దేవుడితో ఐక్యతగా ఉండకుండా లోకంపై ఆధారపడటం, లోకరితమైన మనుషులపై ఆధారపడటం, వారు చెప్పే మాటలు వినుకొని నిర్ణయాలు తీసుకోవడం, ఇవన్నీ చేసుకొని అదే మన బలం అనుకొని మనం జీవిస్తుంటాం. ఇప్పుడు రాజకీయాలలో ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి కొంచెం పలుకుబడి ఉందనుకో, ఇదే నా బలం, నేను ఏదైనా చేయగలుగుతాను అనే విధంగా జీవిస్తుంటారు. ఈ వీడియోని మీరు చూడండి, చాలా జాగ్రత్తగా ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో స్కేటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది. స్కేటింగ్ కాంపిటీషన్ జరుగుతుంటే స్కేటింగ్ ఎలా చేయాలి? ఎవడి దారిలో వాడు వెళ్ళాలి. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఒకడిని ఒకడు వెనకకు లాగుకుంటున్నారు. ఒకడిని ఒకడు ఒకడిని ఒకడు లాగుకుంటుంటే ముందున్నటోడు వెనకకు లాగుతుంటే వెనుకున్నటోడు ఇంకొక వెనుకోడిని లాగుతుంటే ఈ విధంగా ఒకడిని ఒకడు లాగుకుంటే చివరిలో ఉన్నవాడు ఆ స్కేటింగ్ రేస్ గెలిచేశాడు. అంటే ఈ రోజుల్లో మనుషుల బుద్ధి, మనుషుల మనస్తత్వము, మనుషుల ఆలోచన, మనుషుల ప్రవర్తన అంతా ఇదే విధంగా ఉంది. ఒకడిని ఒకడు వెనుకకు లాగుకోవాలనే విధంగా ఉండడాన్ని బట్టే ఎవడో ముందుకు వెళ్ళిపోతున్నాడు. ప్రాముఖ్యంగా మీరు ఈ వీడియోని గమనిస్తుంటే మీరు చెప్పే మాట, నేను చిన్నోడిని కావచ్చు, మీ అంత విశ్వాస అనుభవం నాకు లేకపోవచ్చు, దేవుడిచ్చిన ఆధిక్యతలో ప్రకటించే ఇచ్చిన ఆధిక్యతలో సువార్తని నేను చెప్పే మాట ఈరోజు క్రైస్తవ్యంలో కూడా ఇదే లోపం.
మన జీవితాల్లో మనం చేసే పెద్ద తప్పేంటిదనగా, ప్రతి బోధకుడికి నా విజ్ఞాపన, ప్రతి బోధకుడికి, ప్రతి విశ్వాసికి నా విజ్ఞాపన, ఈ సోషల్ మీడియా అనేది వచ్చేసాక మనం చేసే తప్పేంటిదంటే, వీడి బోధ తప్పు, వాడి బోధ తప్పు, వీడిలా బోధిస్తున్నాడు, వీడిలా బ్రతుకుతున్నాడు, వీడిలా చేస్తున్నాడు, వాడు అలా చేస్తున్నాడు, చేస్తున్నారు. కొంతమంది చేస్తున్నారు, నేను నిరాకరించట్లేదు, కొంతమంది చేస్తున్నారు. మనము వాటినే హైలైట్ చేసి విలువైన దేవుని వాక్యాన్ని తక్కువ చేస్తున్నాం మేము. ఫలానా వాడు తప్పు చేస్తుంటే, ఫలానా వాడు తప్పు బోధిస్తుంటే మన బోధలు మాట్లాడాలా కానీ వాణ్ణి విమర్శించుకుంటూ ఇది కరెక్ట్ అని చెప్పడం ఎంతవరకు రైట్ మీరు చెప్పండి. ఈ స్కేటింగ్ రేస్లో కూడా జరిగేది ఏంటిది? నేను ముందెళ్ళాలంటే నేను ముందెళ్ళాలి, నాది స్థానం అంటే నాది స్థానం అనే విధంగా ఒక్కడొక్కడు లాగుకుంటే ఇంకొకడు కూడా ముందుకు వెళ్తున్నాడు. ఈరోజు ఎందుకు క్రైస్తవం పల్చబడిపోతుంది, చులకనబడిపోతుంది? ఈ ట్రోలింగ్స్కి కానీ ఈ కమెంట్స్కి కానీ ఎందుకు ఎక్కువగా వెళ్ళిపోతుందంటే మనం మనం కొట్టుకుంటున్నాం, ఐక్యత లేదు కాబట్టి. మనం మనం ఐక్యత లేకుండా ఉన్నాం కాబట్టి ఎవడో అన్యుడు ముందుకు వెళ్ళి మనల్ని శాసించే విధంగా ఉంటున్నాడు కదా. మీరు అనొచ్చు, బ్రదర్ ఏంటిది మీరు కూడా ఇలా మాట్లాడతారు ఏంటిది అని మీరు అనొచ్చు, మీకు కోపం రావచ్చు. నేను చెప్పే మాట, విమర్శని హైలైట్ చేయకుండా సువార్తని హైలైట్ చేయండి. ఫలానా వాడు ఇది చెప్పాడు అనే దానికంటే ఇలాంటి బోధలు తప్పు, ఇలాంటి బోధలు కరెక్ట్ కాదు, ఈ ఇది వాక్యం చెప్పేదని చెప్తే సరిపోయే. వాక్యం చెప్తుంది ఇది అని చెప్తే సరిపోతుంది కదా. ఫలానా వాడు ఇది చెప్తున్నాడు, ఫలానా వాడు ఇది చేస్తున్నాడు, ఆయన పేరు తీసేసి ఆయన ఇది చేస్తున్నాడు, ఇది ఇది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, పాస్టర్ అమ్మలు ఇది చేస్తున్నారు, పాస్టర్ గారు ఇది చేస్తున్నాడు, వాడు ఇది చే ఇప్పుడు ప్రజల కాన్సన్ట్రేషన్ దేని మీదకి వెళ్తుంది మీరు ఆలోచించండి. ప్రజల కాన్సన్ట్రేషన్ దేని మీద వెళ్తుంది? మనము సువార్త ప్రకటించి మనం పరలోకానికి వెళ్ళాలనే దాని మీద కాన్సన్ట్రేషన్ వెళ్ళట్లేదు. ఈ వీడియోలో ఉన్నట్టు కూడా వారి కాన్సన్ట్రేషన్ విజయం మీదకి వెళ్ళట్లేదు. వీళ్ళ కాన్సన్ట్రేషన్ దేని మీద ఉంది? వాడు వెళ్ళకూడదు, వాడు వెళ్ళకూడదు, వాడు వెళ్ళకూడదు. నలుగురు ఐదుగురు ఒకరొకరు కొట్టుకుంటుంటే ఎవరితో సంబంధం లేనివాడు ఏం చేస్తున్నాడు? ముందుకి వెళ్ళిపోతాడు. ఈరోజు నేను చెప్పే మాట, మేము పాటించేది సత్యమైన వాక్యాన్ని నువ్వు బలంగా చెప్పండి. ఎవడో గురించి మనకెందుకు? మనోడైనా మనోడు తప్పు చెప్తున్నా తప్పు అనేది నువ్వు సరిగ్గా చెప్పి ప్రజెంట్ చేయి. నువ్వు వింటావా వినవా అనేది దేవుడి చిత్తం. నీ వాక్యాన్ని ఎంతగా వినాలి, ఎంతగా వినకూడదని దేవుడి చిత్తం. God in the spirit will convict అనేది మనం గ్రహించాలి. కాబట్టి what is your strength? Our strength is unity in God అనేది మనం గమనించాలి.